Welcome to Chandra TV. మాజీ మంత్రివర్యులు మన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మండల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో MLC Balmoor Venkata Manala Mohan Reddy, Urdu academy chairman Tahir bin Hamdan, block Congress అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, మండల పార్టీ అధ్యక్షులు పులి శ్రీనివాస్, మాజీ ZP vice chairman Rajitha Ellaiah Yadav, market committee director Bobbili Srinivas, SC cell జిల్లా అధ్యక్షుడు ఈరంటి లింగం, సొసైటీ చైర్మన్ మల్కారెడ్డి నారాయణ, అన్ని గ్రామాల పార్టీ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ సభ్యులు, పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
పాల్గొంటున్న మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, మీ నియోజకవర్గ బాధ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా డీసీసీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా తాహిర్ బిన్ హమ్దాని గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, మా అన్న నాగేష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న బోధన్ శాసనసభలకు సంబంధించిన సీనియర్ నాయకులకి, అదేవిధంగా రెండు మండలాలు, అదేవిధంగా బోధన్ పట్టణ వచ్చిన 32, 38 వార్డులకి సంబంధించిన అధ్యక్షులకి, అదేవిధంగా మండల పరిధిలో ఉన్న 26 గ్రామాలకి సంబంధించిన అధ్యక్షులకి, అదేవిధంగా సాలోరా మండల పరిధిలో ఉన్న 12 గ్రామ అధ్యక్షులకి, అదేవిధంగా వివిధ హోదాలు ఉన్న కార్యవర్గ సభ్యులకి, అదేవిధంగా అసెంబ్లీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలైన ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ, సేవాదల్, అదేవిధంగా సెల్స్ అయిన SC cell, BC cell, Kisan Congress, అదేవిధంగా ఎస్టీ సెల్, అన్ని విభాగాలకి నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, నా యువ సోదరులకి, యువ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం దేని గురించి, ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా క్షేత్రస్థాయిలో, కింది స్థాయిలో గ్రామాలకి పోయి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా నిర్మించాలి ఇంతకుముందే డిసిసి అధ్యక్షులు వివరించడం జరిగింది. కానీ ఏదైతే సంబంధించి వారు ఇచ్చిన దాంట్లో వారు చెప్పిన సందర్భంలో 2-3 సూచనలు వారు ఇవ్వలేదు. ఆ సూచనలు దీన్ని ఏ రకంగా వివరించాలి, ఏ రకంగా మండల అధ్యక్షులు కానీ, అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు కానీ, ఆ పరిధిలో ఉన్న సీనియర్ నాయకులు కానీ ఏ రకంగా దీంట్లో పనిచేయాలి, దానికి సంబంధించి పార్టీ ఏ రకమైన నిర్ణయాలు తీసుకుంటే 2-3 విషయాలు నేను క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. మొదటిగా ఎక్కడైతే గ్రామాలకి సంబంధించి గ్రామాధ్యక్షులని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏకగ్రీవంగా ఉంటే సంతోషం, కానీ ఏకగ్రీవంగా లేక ఒకరిద్దరు ఏదన్నా ఆశావాహులు ఉండి ఉన్నా కూడా వారి యొక్క అప్లికేషన్స్ ని తీసుకొని ఫార్వర్డ్ చేస్తే తర్వాత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడి దాన్ని ఫైనల్ చేసి పైకి పంపించి ఆ లిస్టును కూడా కిందకి పంపివ్వడం జరుగుతుంది. కానీ ఈ ఎన్నుకునే ప్రక్రియలో మటుకు అధ్యక్ష పదవులు ఏవైతుంటాయో మండల అధ్యక్షులు కానీ లేదా గ్రామ శాఖ అధ్యక్షులు కానీ 2017 కంటే ముందు కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దీని ఏదో దానికి కొత్తగా వచ్చిన వారికి మరి మాకేందని చెప్పి వారు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, వారు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా వారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి కార్యవర్గ సభ్యులుగా, అది గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కార్యవర్గ సభ్యులుగా వారికి స్థానం కల్పించడం జరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత వాళ్ళకి తర్వాత మళ్ళొచ్చే సమయంలో అధ్యక్ష పదవులకు వారు అర్హులవుతారు. కానీ ఇప్పుడు మటుకు తప్పనిసరిగా 2017 కంటే ముందున్న 2017కి వెళ్ళి పార్టీలో ఉన్న వాళ్ళని మటుకే ఏదైతే అధ్యక్ష పదవులకి వాళ్ళని మటుకే వాళ్ళ పేర్లు తీసుకోవాలి. బహుశా కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో వారికంటే సీనియర్ ఎవరు లేరు, వారికంటే పార్టీలో ఉన్న వ్యక్తులు ఎవరు లేరు కాబట్టి అందరూ కూడా ఈ నియోజకవర్గంలో అందరూ కూడా 2015 కంటే ముందున్న వాళ్ళే ఉంటారు తప్ప దాని తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరి పేర్లు కూడా మీరు నాకు ఇయ్యరు అని భావిస్తున్నా. ఎందుకంటే 6 నియోజకవర్గంలో ఈ నియోజకవర్గాల్లో నేను స్క్రూటినీ చేసి షార్ట్ లిస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రాష్ట్రంలోనే వారికంటే సుదర్శన్ రెడ్డి గారి కంటే సీనియర్ ఎవరు కాంగ్రెస్ పార్టీలో లేరు కాబట్టి తప్పనిసరిగా ఆ రకమైన పేర్లు మీరు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నా. కానీ వారికి కూడా ఒక విజ్ఞప్తి, ఏదైతే నిజంగా సంస్థాగతంగా పార్టీ యొక్క నిర్మాణం కావాలంటే సీనియర్ల అనుభవంతో పాటు యువకుల యొక్క ఉత్సాహం కూడా అవసరం. ఏదైతే కొత్త రక్తాన్ని కూడా కనీసం ఒక 25% ఏదైతే గ్రామ స్థాయిలో మండల స్థాయిలో కొత్త రక్తాన్ని యువకులకు కూడా అవకాశం ఇస్తే ఏ రకంగా పార్టీ ఈరోజు ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినప్పుడు సీనియర్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్షులకు ఇచ్చారు. అదే సమయంలో యువకున్న బల్మూరి వెంకట్కి ఎన్ఎస్యూ అధ్యక్షునిగా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. సో సంస్థాగతంగా పార్టీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో పార్టీ ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకొని చూపించింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలు మీరు కూడా ఏదైతే నిర్మాణంలో దానితో పాటు సోషల్ ఇంజనీరింగ్ ప్రతి చోట కూడా ఒకటే సామాజిక వర్గానికి ఒకటే కులానికో ప్రాధాన్యత ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందులో అన్ని కులాల్లో కూడా ఎస్సీలో కూడా అన్ని వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, బీసీలో కూడా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా, సముచిత న్యాయం అందరికీ చేసే విధంగా ఈ యొక్క స్ట్రక్చర్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే కార్యవర్గాన్ని రూపొందించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దానితో పాటు ఇంకెవరికన్నా మేము పార్టీలో సుదీర్ఘంగా ఉన్నాము, ఎప్పటికెళ్ళో కష్టపడుతున్నాము అని చెప్పి మీరు భావించి లేదు ఇంకేదన్నా పదవులు మీరు ఆశిస్తే తప్పనిసరిగా మండల స్థాయి కాకుండా ఏదైతే జిల్లా స్థాయి కానీ ఇతర ఏ పదవులన్నా కావాలంటే తప్పనిసరిగా మీ యొక్క అప్లికేషన్స్ కూడా డిసిసిలో మీరు సబ్మిట్ చేస్తే తప్పనిసరిగా మీకు దానికి సంబంధించి సముచిత స్థానాన్ని పార్టీ కల్పిస్తుంది. ఈ రోజు ఇక్కడ నేను వచ్చింది కూడా ఒక ఎమ్మెల్సీగాను ఒక నాయకునిగాను రాలే. ఈ రోజు నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నాకు ఈ గుర్తింపు ఇచ్చింది, ఈ రోజు హోదా ఇచ్చింది. ఏ రకంగా నా పార్టీ నన్ను, మన పార్టీ నన్ను ఒక కార్యకర్త నుంచి నాయకుడిని చేసిందో, పార్టీ కూడా నా భుజస్కంధాల పైన ఒక బాధ్యతను పెట్టింది. నువ్వు కూడా నిజామాబాద్ జిల్లా పరిధిలో వెళ్ళి గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తల్ని గుర్తించి వారికి సముచిత స్థానాన్ని కల్పించాలని ఒక బాధ్యత నా పైన పెట్టింది. తప్పనిసరిగా ఆ బాధ్యత మేరకు మీకు అందుబాటులో ఉంటూ మీ ఏ ఉన్నా కూడా, మీ ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, మీరు చెప్పిన సమస్యలు కూడా ఇంతకుముందు మండలానికి వెళ్ళి ఒక ఇద్దరు, అదేవిధంగా పట్టణానికి వెళ్ళి ఒక ఇద్దరు, సాలోరా మండలికి వెళ్ళి కూడా ఒక ఇద్దరు మాట్లాడారు. మీరు చెప్పిన సలహా సూచనలు కూడా రాసుకున్నాను. ప్రభుత్వ పరిధిలో ఏదైతే మీరు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ళ అంశం కానీ ఇతర అంశాలు మీరేవి చెప్పారో తప్పనిసరిగా వాటిని వేటిని పరిష్కరించగలుగుతామో వాటిని కూడా ప్రభుత్వ దృష్టికి పెద్దలతో కూడా చెప్పి దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అండ్ సంస్థాగతంగా తప్పనిసరిగా పార్టీని బలపరిచి, ఇక్కడ ఆల్రెడీ బలంగా ఉంది, బలంగా ఉన్న దాన్ని కొంచెం ఇంకా యువరక్తంని కూడా దానికి జోడీకరించి ఏదైతే సంస్థాగతంగా పార్టీ నిర్మాణానికి మీతో పాటు ఒక సగటు కార్యకర్తగా మీతో పాటు ఉంటాను అని చెప్పి తెలియజేస్తూ, చాలా క్లియర్ గా ఇచ్చిన గైడ్ లైన్స్ ఎవరైతే ఇంతకుముందు వచ్చిన దాంట్లో కూడా 26 గ్రామాలలో దాదాపు ఒక నలుగురు గ్రామ శాఖ అధ్యక్షులు రాలే. పట్టణంలో ఫుల్ అటెండెన్స్ ఉంది, సాలోరాలో ఉంది. కాకపోతే బోధన్ మండలంలో నలుగురు గ్రామ శాఖ అధ్యక్షులు రాలే. ఏదైతే సంస్థాగతంగా పార్టీ నిర్మాణానికి పెట్టిన మీటింగ్ కి అధ్యక్షులు రాకపోతే మరి మీరు కూడా ఒకసారి వాళ్ళ పట్ల ఆలోచించాలి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ పార్టీ యొక్క నిర్మాణము, పార్టీ మీటింగ్స్ పైన ఉండాలి. ఈరోజు శాసన మండలి సభ్యునిగా నాకు కూడా అధికారికంగా నాకు హైదరాబాద్ ఉన్న నా నియోజకవర్గంలో అధికారిక కార్యక్రమాలు ఉన్నాయి. కానీ అధికారిక కార్యక్రమాల కంటే కూడా పార్టీ కార్యక్రమం ముఖ్యం. ఎందుకంటే పార్టీ బలపడితేనే మనం బలపడతాం. ఈరోజు మనకి పదవి ఉంది.